భాగ్యరాజ్ ఇట్లా చూడు. మొత్తానికి ఇతను నేను ఈ చెట్టుని అధిరోహించామన్నమాట. పైకి ఎక్కేసా. పైకి ఎందుకు ఎక్కామంటే ఇక్కడ ఒక తేనెపార ఉంది, ఇందులో ఉంది. ఇగో ఈ ఈగలన్నీ తేనెపార ఈగలు అనమాట. ఇప్పుడు దీన్ని, ఇది చావ, ఇది చావ. యాక్చువల్గా ఈగలు ఇక్కడ వాలుతున్నాయి, కానీ తేనెపార ఎక్కడుంది ఏంది కథ అనేది తెలియట్లేదు. ఈ ఈగలు ఎక్కువైపోయినాయి, వాటికి వాటికి చెప్పేశాయి. రండి, మనమైతే దాడి చేస్తున్నారు ఎవరో, వచ్చేయండి ఫాస్ట్గా. కానీ కానీ నేను ఇంకా కాస్త లోపలికి వెళ్ళి ఆ తేనెపార యొక్క గడ్డని మీకు చూపిస్తా.